యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తా ఉన్నాను ప్రియులరా. ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి లేవియా కాండము ఇరవై ఆరో అధ్యాయము ఆరో వచనం ద్వారా దేవుడు మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నారు. Leviticus chapter twenty six verse six. లేవియా కాండము లేవియా కాండము ఇరవై ఆరో అధ్యాయం ఆరో వచనం. ఆ దేశములో నేను మీకు క్షేమము కలగజేసేదను, మీరు పండుకొనున్నప్పుడు ఎవడును మిమ్మను భయపెట్టడు. ఆ దేశములో దుష్ట మృగములు లేకుండా చేసేదను, మీ దేశములోనికి ఖడ్గము రాదు. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత అద్భుతమైన వాగ్దానము. ఆ దేశంలో నేను మీకు క్షేమము కలగజేసేదను, మీరు పండుకున్నప్పుడు ఎవడునూ మిమ్మను భయపెట్టడు. దేశం అంటే నీ కుటుంబం, నీ వ్యవస్థ, నీవు నివసిస్తున్న స్థానము, ప్లేస్. భయంతో బ్రతుకుతున్నావేమో, ప్రతిరోజు భయమేస్తూ ఉంది, నాకు చాలా భయంగా ఉంది, ఏమైపోతామో, ఒక రకంగా మేము బ్రతికేం బ్రతుకు, ఇప్పుడు మా పరిస్థితి ఎవరికైనా తెలిస్తే ఏమైపోతుంది, జీవితం ఏంటి, లేకపోతే ఎవరైనా వస్తారేమో చంపేస్తారేమో, లేకపోతే ఎవరైనా మా గురించి లూజ్గా మాట్లాడతారేమో, డిగ్రేడ్ చేసి మాట్లాడతారేమో, తక్కువ చేసి మాట్లాడతారేమో, అమ్మేస్తారేమో, అవమానమైపోతామేమో అని భయపడుతున్నావా? లేకపోతే నాకున్న రోగం అందరికీ తెలిసిపోతే నేను ఎలా తలెత్తుకోవాలి, నేను బ్రతకలేనని భయపడుతున్నావా? ఆర్థికంగా అప్పులు ఎక్కువైపోయినాయి, అప్పుల వారు తరిమేస్తూ ఉన్నారు, బ్రతకాలని లేదని ఏడుస్తూ ఉన్నావా? హృదయము వేదనగా ఉందా? గర్భఫలము లేదు, అందరు ఇంకా పిల్లలు పుట్టలేదా, ఇంకా పుట్టరేమో, గొడ్రాలువేమో, లేదా గొడ్డివాడివేమో అని రకరకాలుగా మాట్లా మాట్లాడుతూ ఉంటుంటే భయమేస్తూ ఉందా? ఇంక పుట్టరేమో, నా జీవితంలో ఈ నింద నేను భరించాలా అని దుఃఖముతో ఉన్నావేమో. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏ కీడు నీ ఇంటికి రాదు, నువ్వు భయపడవద్దు. దేవుడు మీకు నెమ్మది కలిగినట్లుగా దేవుని కార్యము జరగబోతా.